దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలండి. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మంచిదండి. మీలో ఎవరు విజేతలనే బైబిల్ క్విజ్ కార్యక్రమం మే ఒకటి నుండి ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే ఆలస్యం చేయకుండా బైబిల్ని చదవండి. ప్రతిరోజు మేము అడిగే ప్రశ్నకు సిద్ధంగా ఉండండి. ఆదికాండము నుండి ఇరవై ప్రశ్నలు, బైబిల్ అంతటి నుండి పది ప్రశ్నలు అడుగుతాము. కాబట్టి ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ప్రతి ఒక్కరికి తెలియచేయండి. ప్రైజ్ మనీ గెలుచుకోండి. లక్కీ డ్రా ద్వారా ముగ్గురికి ప్రైజ్ మనీ ఇవ్వబడుతుంది. ముప్పై ప్రశ్నలకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వారికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. విజేతలను జూన్ ఒకటవ తేదీన ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బైబిల్ని చదివి మీ బైబిల్ జ్ఞానాన్ని మరింత అభివృద్ధి చేసుకోండి. విజేతలు మీరే కావచ్చు. బైబిల్ జ్ఞానంతో పాటు దైవ దీవెనలు ప్రతి ఒక్కరూ పొందుకోవాలని మీకోసం నిత్యము ప్రార్థించి మీ సహోదరి. May God bless you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.